హాయ్ అందరికీ, welcome to our channel. నేను వచ్చేసి Sankranti పండుగకైతే ఏమేం చేసిన అనేది మీ దగ్గర అయితే షేర్ చేసుకుంటున్నా. నచ్చితే ఒక చిన్న లైక్, అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మనకు సపోర్ట్ ఇవ్వండి, ఓకేనా? ఇక్కడ వచ్చేసి నేనైతే ఏమేమి చేసుకున్నట్టు పుట్నాల పౌడర్ అయితే నేను మిక్సీ అయితే పెట్టుకుంటున్నా. పుట్నాల పౌడర్ వచ్చేసి మురుకులలో వేసుకుందాం అనేసి పుట్నాల పౌడర్ అండ్ వచ్చేసి కొద్దిగా శనగ పిండి కూడా వేసుకున్నాను నేను. ఇది వచ్చేసి బియ్యం పిండి, కేజీ బియ్యం పిండితోటి అయితే మురుకులు చేద్దాం అనుకుంటున్నా. కేజీ బియ్యం పిండితోటి అయితే నేను చెక్కలు అయితే చేయాలని. మురుకులలో అయితే నేను అల్లం పేస్ట్ వేయను, ఎందుకంటే అలా హోల్స్లలో చిన్న చిన్న దాంట్లల్లో దిగదనేసి నేను ఈ చెక్కలలో అయితే అల్లం పేస్ట్ వేసేసుకొని మంచిగా కలుపుకొని తగినంత నీట్గా. మా పాప అయితే చెక్కలు ఇలా కవర్తో ఒక్కొక్కసారికి నాలుగు అయితే అయిపోతాయి. మా పాప అయితే ఫుల్ అలా చేసింది, నేనైతే ఇలా ఆయిల్ వేసి దేవి అన్నమాట. ఇన్ని చెక్కలు అయితే అయినాయి, ఫుల్ టేస్ట్ సూపర్ టేస్ట్ అవుతున్నాయి ఈ చెక్కలలో. అలానే ఓ వన్ అవర్ నానబెట్టుకున్న పెసరపప్పు అండ్ వచ్చేసి సాబ్దానా బియ్యం కూడా వన్ అవర్ నానబెట్టుకుని అయితే కలుపుకున్న టేస్ట్ అయితే సూపర్ అయితే సూపర్ ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి అవి అయిపోయిన తర్వాత నేను మురుకులు అయితే చేశాను. ఈ మురుకులు చేయడం చాలా ఈజీ, తొందరగా అయిపోతాయి. ఇగో ఇన్ని మురుకులు అయితే చేసేసిన, ఫస్ట్ టైం అన్నమాట సంక్రాంతికి నేను ఇన్ని చేసింది ఈసారి. ఇంకా చాలా రోజులు పిల్లలు కూడా స్నాక్స్ లాగా యూజ్ అవుతాయి కదా, పండుగ కూడా ఉంది అనేసి పండుగకైతే చేసిన. ఇక్కడ ఫస్ట్ టైం అయితే మనకు మా అపార్ట్మెంట్లో తెలిసిన ఆంటీకి అయితే అరిసెలు అండ్ శకినాలు మా సైడ్ మేము చేయము, ఇవి తెలంగాణ ఫేమస్ చాలా. ఇంకా ఆంటీని అయితే అడిగి అయితే నేను అరిసెలకు అండ్ వచ్చేసి ఇక్కడ శకినాలకు అయితే నానబెట్టిన. ఇప్పుడు అవి వాటర్లో నుంచి నేను శకినాలకైతే one day night over night మొత్తం శకినాల కోసం అయితే నానబెట్టుకొని మార్నింగ్ అయితే వాటర్ అయితే వంపేసి నేను ఓ టెన్ మినిట్స్ అయితే కాటన్ చున్నీ పైన అయితే ఆరబెట్టుకున్న. కొద్దిగా వాటర్ వెళ్ళిన తర్వాత వెళ్ళి మిక్సీకి అయితే అరిసెలకు వచ్చేసి అండ్ శకినాలకు వచ్చేసి అయితే వేయించుకొచ్చిన. శకినాలకైతే టూ డేస్ అయితే నానబెట్టేసి మార్నింగ్ ఈవినింగ్ మనం వాటర్ కడుగుతూ మాలుస్తూ ఉండాలి. ఇంకా ఇగో శకినాలు అయితే ఈజీ కదా చేయడం అయితే అని నేను అనుకున్నాను. వామ్మో అసలు శకినాలు ఇలా రౌండ్ తిప్పడం అయితే నాకు రాలేదు. ఇంక అందుకే మా ఫ్రెండ్ వాళ్ళని స్వీటీ పాపకైతే వచ్చింది, స్వీటీ వేసేస్తుంది కానీ నాకు ఎందుకో రాలేదు. ఇవి వచ్చేదాకా వదలను అన్నమాట. మళ్ళీ ఇంకోసారి కూడా ట్రై చేస్తాను. ఇవి మొత్తం ఇవి దేవుతుంటే కూడా ఒక టాస్క్ అన్నమాట. అవి నువ్వులు వేసినాం కదా, నువ్వులు వేయడంతో ఆయిల్లో వేస్తుంటే చిటా చిటా పటా పటా అంటున్నాయి. వేడి ఆయిల్లో వేయడంతో ఆ నువ్వులు అయితే చిటపట అనడంతో ఆయిల్ అయితే పైకి చిట్లు చిట్లుతుంది. కొంచెం జాగ్రత్తగా వేయించాలి. ఇగో శకినాలు వచ్చేసి పిండి కలిపేటప్పుడు అయితే నేను చూపించలేను, ఫస్ట్ టైం కదా ఆంటీ వచ్చింది అనేసి ఆంటీకి అది ఇది అందిస్తూ హెల్ప్ చేస్తూనే ఉండిపోయినాను. ఇక్కడ వచ్చేసి ఈసారి కూడా అరిసెలు మరి ఆంటీ అయితే కల్పించిపోయింది, నేను చేసుకున్న అయినా అరిసెలు కూడా కొద్దిగా గట్టిగానే వచ్చేసినాయి. శకినాలు మాత్రం ఎక్సలెంట్, చాలా బాగా వచ్చేసినాయి. ఇవి ఫస్ట్ టైం నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత ఎవరో మాకు తెలిసిన వాళ్ళ పెళ్ళికి వెళ్తే తెలిసిన వాళ్ళ పెళ్ళిళ్ళు ఇచ్చిండ్రు. ఫస్ట్ టైం నువ్వులు ఎక్కువ లేకుండే పిండి మాత్రం ఎక్కువ ఉండే, నువ్వులు తక్కువ ఉండే, అప్పుడు టేస్ట్ మంచిగా అనిపించలేదు. ఇవి ఎలా తింటారు, ఎలా చేసుకుంటారు అనుకున్నా. సెకండ్ టైం మళ్ళీ పెళ్ళిలోనే చూసిన శకినాలు కొంచెం నువ్వులు ఎక్కువ వేసి ఉన్నాయి, చాలా బాగా నచ్చినాయి. అలా అనేసి ట్రై చేద్దాంలే ఈరోజు. ఈసారి ఈ శకినాలు వేరే వాళ్ళు వేస్తుంటే చేయితో ఇలా అనడమే అనుకున్నాను. నాకు ఆ చేయితో అలా వేయడమే రాలేదు. పాపం మా ఆంటీ వాళ్ళ కూతురుని అయితే పిలుచుకొని, ఆంటీ ఇక ఈ ఆంటీకి వేయడానికి రావడం లేదు, వచ్చి హెల్ప్ చేద్దామని ఆంటీ ఆంటీ కూతురు అయితే ఫుల్ హెల్ప్ చేసిండ్రు. అలానే మా ఫ్రెండ్ కూడా వచ్చింది అనమాట మన అపార్ట్మెంట్లోనే. వాళ్ళు వచ్చేసరికి తొందరగానే హాఫ్ అన్ అవర్లో వాళ్ళకు బాగా వచ్చి వస్తుంది. హాఫ్ అన్ అవర్లో వేసేసారు. స్వీట్ పాపకు కూడా మంచిగా ఇట్లా రౌండ్లు చుట్టడం అయితే వస్తుంది. ఇంకా నెక్స్ట్ ఇవి ఈసారి కూడా అరిసెలు, ఇది మూడోసారి నేను ట్రై చేయడము. ఈసారి కూడా ఎందుకో కొంచెం గట్టిగా వచ్చేసినాయి. నచ్చితే ఒక చిన్న లైక్. ఇది సం.